యజమాని అంతా కూడా తన ఆర్థిక ప్రయోజనాల కోసం కాలయాపన చేస్తూ ఈ చట్టాలనంతా కూడా పక్కకు పెట్టి తన ప్రయోజనాల కోసం నడిపిస్తూ వస్తున్నాడు. అట్లాగే అన్స్కిల్డ్ లేబర్తోన పనులు చేయించడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. రియాక్టర్లు పేలితే, ఇక్కడ ఘటన జరిగితే 3 అంతస్తుల బిల్డింగ్ కూలిపోయేంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో కార్మికులు పనిచేస్తున్నారు అన్నప్పుడు ఆ కార్మికుల భద్రత ముఖ్యం కదా, వాళ్ళ ప్రాణాలు కాపాడడం ముఖ్యం కదా, యజమానిది ఆ బాధ్యత కదా. పాడైపోయినటువంటి కాలం చెల్లినటువంటి రియాక్టర్లతో పనిచేసి లాభాలు గడించడమేనా? ఎంతమంది కార్మికుల బలిదానాలు అయినా పర్వాలేదా అనేటటువంటి వైఖరి యజమాని కనిపిస్తున్నాడు. అందుకనే sigachi యాజమాన్యం మీద వెంటనే హత్య కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తిగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. 3 నెలలకు ఒకసారి ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ విచారణ జరపాలి. ఎందుకు జరపలేదు? దీని లోపాలు ఎందుకు బహిర్గతం చేయలేదు? డైరెక్టరు, ఫ్యాక్టరీస్కి సంబంధించినటువంటి డైరెక్టర్ కూడా విచారణ జరపలేదు. ఎందుకు జరపలేదు? ఏం లంచాలు తిని జరపలేదా? లేకపోతే కార్మికుల ప్రాణాలు లెక్కలేదని చెప్పి జరపలేదా? ఇక్కడ 200 మంది పనిచేస్తున్నారు డైలీ వైజ్, తర్వాత మిగతా వాళ్ళని చెప్పి తెలియజేస్తుంది. మరి 200 మంది డైలీ వైజ్ చేసే వాళ్ళ పేర్లు లిస్టు లేవు. ఎందుకు లేవు లిస్టు? పని చేసేటప్పుడు లిస్టులో ఉండాలి కదా. వాళ్ళు ఎవరు ఏం పేర్లు అనేది బాధ్యత వహించాలి కదా. ఇప్పుడు కొంతమంది 30-40 మందికి సంబంధించినటువంటి జాడ లేదు. ఇప్పుడు ఆ జాడ లేనటువంటి దానికి ఎవరు బాధ్యత వహించాలి? యజమాన్యం బాధ్యత వహించాలి కదా. ప్రభుత్వం కూడా దీని మీద బాధ్యత వహించాల్సిందే కదా. అనేక ప్రాంతాల నుంచి పొట్టకూటి కోసం వచ్చి ఇక్కడ బ్రతకడానికి వస్తే వచ్చినటువంటి వాళ్ళు శవాలుగా మారుతుంటే యజమానుల ప్రయోజనాలే చూస్తే ఎట్లా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యజమానుల ప్రయోజనాలకు అనుగుణంగా చట్టాలు తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు పరిశ్రమల్లో ఉండేటటువంటి భద్రతా వైఫల్యాలను విచారణ జరపడానికి కానీ, ఇక్కడ ప్రమాదం జరిగితే ఆదుకోవడానికి కావలసినటువంటి సూచనల్ని అమలు చేయాలి కదా. ఇక్కడ సరైనటువంటి నీటి సౌకర్యం లేదు. పక్క పక్కల పోయి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ చర్యలు తీసుకున్నారని చెప్తున్నారు తెలుస్తుంది. అగ్నిమాపక కేంద్రం లేదు, కార్మికుల లిస్టు లేదు. ఆ లోపల ఉండేటటువంటి రియాక్టర్స్ కానీ మిగతాయి కానీ అవి ఎంత పాతవి, కాలం చెల్లినవి జరుగుతుంటే ఏంటి అనే దాని మీద విచారణ లేదు. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో కొనసాగుతుంటే వాటికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటున్నాయి. ఘటన జరిగి ఇంతమంది చనిపోతే sigachi యాజమాన్యం ఎందుకు రాలేదు? ఎందుకు బాధ్యత వహించడం లేదు? ఎందుకు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకురాలేదు? తీసుకురావాలి కదా. వెంటనే అరెస్ట్ చేసి తీసుకొచ్చి దీని మీద విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కార్మికులకు సంబంధించినటువంటిది వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, సరైన వైద్యం అందించాల్సిన బాధ్యత ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల స్పందన ఎట్లుంది? అక్కడ ఉండేటటువంటి ప్రధానమంత్రి చనిపోయినటువంటి వాళ్ళకు 2 లక్షలు అని చెప్పి అంటున్నాడు. చనిపోవడానికి అవసరమైనటువంటి చట్టాలు తెస్తున్నాడు.
యజమానులకు అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నాడు. వాళ్ళకి ఏ హక్కులు ఉండకూడదు, వాళ్ళు అడగడానికి వీల్లేదు, పని చేస్తే చేయాలా, లేకపోతే లేదు, 12 గంటలు కూడా పని చేయాలా, మీకు ఏ హక్కులు ఉండకూడదని యజమానులకు అనుకూలమైన చట్టాలు తెచ్చి వాళ్ళు చనిపోతే ఒక 2 లక్షలు అంటే వాళ్ళు మనుషులైన దృష్టి ప్రధానమంత్రికి లేదు. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చాడు ఇక్కడికి ఈరోజు, ఏం స్పందించాడు, ఏం చర్యలు తీసుకున్నాడు? ఇక్కడ జరిగినటువంటి బాధితులకు సంబంధించినటువంటి ఏమైనా భరోసా ఇచ్చాడా? ఇప్పటికీ అక్కడ బాధితులు మా వాళ్ళు ఏమైందని చెప్పి గోడాన్ని చేడుస్తుంటే వాళ్ళ గురించి పట్టించుకొని సమాచారం చెప్పే వాళ్ళు కూడా లేరని అంటున్నారు. ఆయన ఏమి ఆర్థిక సాయం ప్రకటించాడు? కోటి రూపాయలు అనేది వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వస్తుందని చూపిస్తామని ప్రభుత్వం ఎంత ఇస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది? యజమానితో ఏం చేయదలుచుకున్నది? వాళ్ళ కుటుంబాలకు పరిస్థితి ఏంటి? కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తారా లేదా? పిల్లలందరినీ కూడా ఉచితంగా చదివించే అవకాశం ఇస్తారా లేదా? వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందించడానికి తగిన ఏర్పాట్లు చేస్తారా లేదా? ఇలాంటి ఘటనలంతా కూడా జరగకుండా ఉండడానికి ఇక్కడే కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిశ్రమల్లో జరిగేటటువంటి ప్రమాదాలను అరికట్టడానికి ఏం చర్యలు తీసుకుంటున్నాడో ముఖ్యమంత్రి స్పందించాలి కదా. ఏం స్పందించకుండా బాధ్యతారాహిత్యంగా 40 మంది చనిపోయినా కూడా స్పందించకపోతే మనుషులు అనాలా, ఏమనాలా? వీళ్ళు పాలకులు అనాలా, రాక్షసులు అనాలా? ఇలాంటి వైఖరిని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి ఘటనలకు వ్యతిరేకంగానే రేపు 9 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలంతా కూడా పెద్ద ఎత్తున సమ్మె కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన, పట్టణ కేంద్రాల్లో భారీ ప్రదర్శనలు జరుగుతాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వీటి మీద విచారణ జరిపి యాజమాన్యం మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.